నంద్యాల పట్టణంలోని రామ్నాథ్ రెడ్డి నగర్లో డ్రైనేజీలో గుర్తు తెలియని మహిళా శవం పడి ఉండడంతో అక్కడి నుంచి దుర్వాసన రావడంతో కాలనీ ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వెంటనే పోలీసులకు తెలపడంతో వెంటనే పోలీసులు ఏఎస్పీ మంజా జావలి సంఘటన పరిశీలించారు. స్థలాన్ని ప్రమాదవశాత్తు కాలువలో పడిపోయారా, హత్య చేసి కాలువలో వేశారా అనే రీతిలో పోలీసుల అధికారులు విచారణ రిపీట్ ప్రమాదవశాత్తు కాలువలో పడిపోయారా, హత్య చేసి కాలువలో పడేశారా అన్న రీతిలో పోలీసులు అధికారులు విచారణ చేపట్టారు. మృతి చెందిన మహిళ ఎవరు అనే రీతిలో పరిశీలిస్తున్నారు.
వీడికి రావడం రా, ఆడికి పోతే వస్తారు వాళ్ళు పక్కన వాళ్ళు. అలా యువతలు లాగండి ఒకరిని వాయిస్ తీసుకున్నాం.
రమ్మా కిందికి రా.
రారమ్మా కిందకి రా. ఏమన్నా తెలుసా? ఇంట్లో ఉంటారులే, స్మెల్ ఇల్లు ఏమో గమనించలేదా మీరు? పైన ఉన్నారు కదా అందులో.
ఏమన్నా ఈ ఏరియాలో తెలిసినా ఏమన్నా?
ఆ, ఏమన్నా ఏదో తిరగడం చూడడం అట్లా.
మాది మిట్టాల, మేము అక్కడ వ్యవసాయం చేసుకుంటాము.
ఆ.
ఇక్కడ ఏమంటే రెండు రోజులు ఉండిపోదామని.
ఎంతమంది ఉంటారమ్మా మీ ఇంట్లో?
అమ్మా, మీ ఇంటి దగ్గర ఉంది కాబట్టి అడుగుతున్నామమ్మా. మీ ఇంటి దగ్గర ఉంది కాబట్టి మీరు ఏమన్నా గమనించారా అని అడుగుతున్నాము.
ఆ, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
భార్య భర్త మాకు.
ఇక్కడ కింద ఎవరు ఉండరు, ఆ పక్క సందులో కానీ.
మీ సొంత ఊరు ఎవరమ్మా? మిట్నాల.
Hello, Nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి.